ఈ రోజు మన టాపిక్ మూత్ర వ్యవస్థ వ్యాధులు, కారణాలు, లక్షణాలు మరియు చికిత్స. వీటి గురించి తెలుసుకోబోతున్నాము. పరిచయం. శరీరం నుండి వ్యర్థాలు మరియు అదనపు ద్రవాలను తొలగించడంలో మూత్ర వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో మూత్రపిండాలు, మూత్రనాళాలు, మూత్రాశయం ఉన్నాయి. ఆరోగ్యకరమైన మూత్ర వ్యవస్థ ద్రవ సమతుల్యతను కాపాడుకోవడానికి, రక్తపోటును నియంత్రించడానికి మరియు శరీరాన్ని విష పదార్థాల నుండి విముక్తిగా ఉంచడానికి సహాయపడుతుంది. సాధారణ మూత్ర వ్యవస్థ వ్యాధులు. కొన్ని సాధారణ మూత్ర వ్యవస్థ వ్యాధులలో మూత్రనాళాల ఇన్ఫెక్షన్లు, మూత్రపిండాల్లో రాళ్లు, దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి, మూత్రాశయ ఇన్ఫెక్షన్లు, మూత్ర ఆపుకొనలేనితనం మరియు మూత్రపిండాల వైఫల్యం ఉన్నాయి. మూత్రనాళాల ఇన్ఫెక్షన్లు మహిళల్లో ఎక్కువగా కనిపిస్తాయి. అయితే మూత్రపిండాల్లో రాళ్లు మరియు మూత్రపిండాల వ్యాధులు పురుషులు మరియు మహిళలు ఇద్దరినీ ప్రభావితం చేస్తాయి. మూత్ర వ్యవస్థ వ్యాధుల కారణాలు. మూత్ర వ్యవస్థ వ్యాధులు బాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, డీహైడ్రేషన్, పేలవమైన పరిశుభ్రత, ఎక్కువసేపు మూత్రాన్ని నిలుపుకోవడం, అధిక ఉప్పు తీసుకోవడం, మధుమేహం, అధిక రక్తపోటు మరియు కొన్ని మందుల వల్ల సంభవించవచ్చు. జీవనశైలి అలవాట్లు మరియు జన్యుపరమైన అంశాలు కూడా మూత్ర ఆరోగ్యంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మూత్ర వ్యవస్థ వ్యాధుల లక్షణాలు. మూత్ర విసర్జన సమయంలో నొప్పి లేదా మంట, తరచుగా మూత్ర విసర్జన చేయాలనే కోరిక, మేఘావృతం లేదా రక్తంతో కూడిన మూత్రం, పొత్తి కడుపు నొప్పి, వెన్నునొప్పి, కాళ్ళు లేదా ముఖంలో వాపు, జ్వరం మరియు అలసట వంటివి సాధారణ లక్షణాలు. ప్రారంభ లక్షణాలను విస్మరించడం తీవ్రమైన సమస్యలకు దారితీయవచ్చు.
రోగ నిర్ధారణ. వైద్యులు మూత్ర పరీక్షలు, రక్త పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కాన్లు, సిటీ స్కాన్లు మరియు కొన్నిసార్లు సిస్టోస్కోపీ ద్వారా మూత్ర వ్యవస్థ వ్యాధులను నిర్ధారిస్తారు. ప్రారంభ రోగ నిర్ధారణ ప్రభావవంతమైన చికిత్స మరియు వేగవంతమైన కోలుకోవడానికి సహాయపడుతుంది. మూత్ర వ్యవస్థ వ్యాధుల చికిత్స. చికిత్స వ్యాధి రకం మరియు తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. మూత్రనాళాల ఇన్ఫెక్షన్లు సాధారణంగా యాంటీబయాటిక్స్తో చికిత్స చేస్తారు. మూత్రపిండాల్లో రాళ్లు సహజంగానే పోవచ్చు లేదా మందులు, షాక్ వేవ్ థెరపీ లేదా శస్త్రచికిత్స అవసరం కావచ్చు. దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధికి ఆహార నియంత్రణ, మందులు మరియు తీవ్రమైన సందర్భాల్లో డయాలసిస్ లేదా మూత్రపిండ మార్పిడితో సహా దీర్ఘకాలిక నిర్వహణ అవసరం. మూత్ర వ్యవస్థ వ్యాధుల నివారణ చిట్కాలు. పుష్కలంగా నీరు త్రాగండి. మంచి పరిశుభ్రతను పాటించండి. మూత్రాన్ని పట్టుకోకుండా ఉండండి. సమతుల్య ఆహారం తీసుకోండి. ఉప్పు తీసుకోవడం తగ్గించండి. మధుమేహం మరియు రక్తపోటును నివారించండి మరియు క్రమం తప్పకుండా ఆరోగ్య తనిఖీలు చేయించుకోండి. ఆరోగ్యకరమైన అలవాట్లు మూత్ర వ్యవస్థ వ్యాధుల ప్రమాదాన్ని బాగా తగ్గిస్తాయి. ముగింపు. మూత్ర వ్యవస్థ వ్యాధులు జీవిత నాణ్యతను ప్రభావితం చేస్తాయి, కానీ ముందస్తుగా గుర్తించడం మరియు సరైన చికిత్స తీవ్రమైన నష్టాన్ని నివారించవచ్చు. ఆరోగ్యకరమైన మరియు చురుకైన జీవితానికి మీ మూత్ర ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.